స్వయంకృతంతో జరిగింది గతం, స్వయం కృషితో ఎదగాలి మనం.
కొత్త ఆవకాయ పచ్చడి చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఆంధ్ర అయినా తెలంగాణ అయినా తెలుగువారి విడిపోని బంధం ఆవకాయ పచ్చడి.
Traditional mango pickle.
సాంప్రదాయ మామిడికాయ ఊరగాయ పచ్చడి పెట్టడం అనేది ఒక కళ, చాలా సులభమైన కళ. ఈ పద్ధతిలో కొత్తగా పచ్చడి పెట్టాలనుకునే వాళ్ళు కూడా ఎంతో ఈజీగా సంవత్సరం పాటు నిల్వ ఉండేలా ఆవకాయ పచ్చడి పెట్టుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు: తాజా మామిడికాయలు, కొత్త కారం పొడి, ఉప్పు, ఆవాల పొడి, మెంతి పొడి, వెల్లుల్లిపాయలు మరియు పల్లి నూనె. చెట్టు నుంచి కోసిన తాజా పుల్లని మామిడికాయలను తీసుకొని ముందుగా శుభ్రంగా కడగాలి. పొడి బట్టతో ప్రతి కాయను పూర్తిగా తడి లేకుండా, అంటే చెమ్మ లేకుండా తుడిచి వాటి తొడిమల దగ్గర ఇలా కట్ చేసుకోవాలి. ఆవకాయ పచ్చడి పెట్టాలంటే అతి పెద్ద పని మామిడికాయలను ముక్కలుగా కోయటం. చాకులు, కత్తిపీటలు కాకుండా ఒక ప్రత్యేకమైన కత్తితో చాలా సులభంగా ఇదిగో ఇలా మామిడికాయలను ముక్కలుగా చేసుకోవాలి. గుర్తుంచుకోండి, ఒక చుక్క తేమ ఉన్నా సరే పచ్చడి తొందరగా పాడైపోతుంది. కాబట్టి మామిడికాయలను తేమ లేకుండా జాగ్రత్త పడాలి.
పచ్చడి రుచిగా నోరూరించేలా ఉండడం కోసం కొన్ని సులభమైన కొలతలను పాటించాలి. మామిడికాయ ముక్కలను ఒక ప్రామాణిక డబ్బాతో కొలిచి ఒక పెద్ద గిన్నెలో పోసుకోవాలి. 5 డబ్బాల మామిడికాయ ముక్కలకు ఒక డబ్బా నిండా కారం పొడి, ఒక డబ్బా తలకొట్టి ఉప్పు కలపాలి. వేయించి పొడి చేసిన ఆవాల పొడి అర డబ్బా, అలాగే వేయించి పొడి చేసిన మెంతి పొడి పావు డబ్బా కలపాలి. సరిపడా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. తరువాత ఈ మొత్తం మిశ్రమాన్ని కింది నుంచి పైకి, పైనుంచి కిందికి బాగా కలపాలి. ఉప్పు, కారం, ఆవాల పొడి, మెంతి పొడి మామిడికాయ ముక్కలన్నింటికీ సమానంగా పట్టేలాగా కలుపుకోవాలి. 1 కిలో పల్లి నూనె తాలింపు గింజలతో పాటు కాగబెట్టి పూర్తిగా చల్లారిన తర్వాత కలిపి పెట్టుకున్న మామిడికాయ ముక్కల పైన పోయాలి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే నూనె పూర్తిగా చల్లార్చిన తర్వాతే పోయాలి. ఏమాత్రం వేడిగా ఉన్నా మామిడి ముక్క మెత్తబడుతుంది. కొన్ని ప్రాంతాలలో కాగపెట్టకుండా పచ్చి నూనెనే పోస్తారు. నూనె పోసిన తర్వాత ఒకసారి మొత్తం కలియబెట్టాలి.
ఈ విధంగా తయారైన ఆవకాయ పచ్చడిని మనం నిల్వ చేయాలనుకున్న జాడిలోకి కానీ పాత్రలోకి కానీ ఎత్తిపెట్టుకోవాలి. గాలి చొరబడకుండా జాగ్రత్త చేసుకోవాలి. 3 రోజుల తర్వాత ఓపెన్ చేసి చూస్తే నూనె పైకి తేలుతూ ఉంటుంది. ఫైనల్గా మళ్ళీ ఒకసారి కలయబెడితే చాలు, నోరూరించే ఆవకాయ పచ్చడి రెడీ. నెక్స్ట్ ఇయర్ కొత్త పచ్చడి పెట్టుకునేంత వరకు ఈ పచ్చడి వాడుకోవచ్చు.